హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మరొకసారి మరి ఇలా మీ ముందుకు వచ్చి ఒక మంచి వీడియో చేయాలని చెప్పేసి ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక ఈరోజు ఏంటంటే త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ రిక్రూట్మెంట్ రాబోతుంది అనయ్య. మరి భారీ రిక్రూట్మెంట్ వస్తుంది కాబట్టి ఈ ఈ ఈ రిక్రూట్మెంట్ వచ్చినప్పటికీ చాలామంది ఏజ్కి సంబంధించిన కన్ఫ్యూజన్లు ఉన్నారు. ఏజ్కి సంబంధించి ఆ ఏజ్కి సంబంధించి ఏమైనా రిలాక్సేషన్స్ ఇస్తారా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏమైనా ఇస్తారా లేదా, ఎస్సీ ఎస్టీలకి ఎంత ఉంది అని చాలామంది నన్ను కామెంట్ చేయడం జరుగుతుంది. సర్లే, ఏజ్కి సంబంధించి కూడా ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే ఇలా మీ ముందుకు వచ్చాను. ఇక ఇక ఈ constable అభ్యర్థులకి వచ్చి ఇది ఎలాగుంటుందంటే serial number one two three four five అని చెప్పి సిక్స్ ఇలాగ ఉంటుంది. వన్లో పోస్ట్ కోడ్ నెంబర్ ట్వంటీ వన్లో సివిల్ constable మెన్ ఉమెన్. అదేవిధంగా పోస్ట్ కోడ్ నెంబరు ట్వంటీ టూలో A R constable men or women, A R constable men or women ఉంటారు ట్వంటీ టూలో post code number. Post code number twenty త్రీలో కంపల్సరీ తెలుసుకోవాలి మీరు. రేపు notification వచ్చిన తర్వాత మనం టిక్కులు పెడతాం, ఫస్ట్ ఆప్షన్ దేనికి ఇవ్వాలి, సెకండ్ ఆప్షన్ దేనికి ఇవ్వాలి, థర్డ్ ఆప్షన్ దేనికి ఇవ్వాలి అనే విషయాలు తెలియాలి. చాలామంది దేనికి ఆప్షన్స్ ఇవ్వాలో తెలియక చాలామంది ఏపీఎస్పీకి ఇచ్చేసి వాళ్ళు చాలామంది కనబడుతుంటారు. కాబట్టి పోస్ట్ కోడ్ నెంబర్ తెలుసుకొని పోస్ట్ కోడ్లో ఫస్ట్ ప్రియారిటీ సివిల్ కానిస్టేబుల్స్కి ఇచ్చుకోవాలి. సివిల్ constable చాలా బెస్ట్ ఉద్యోగం అనమాట. కాబట్టి పోస్ట్ కోడ్ నెంబర్ ట్వంటీ వన్లో సివిల్ మెన్ అండ్ ఉమెన్ ఉంటారు. పోస్ట్ కోడ్ నెంబర్ ట్వంటీ టూలో ఏఆర్ మెన్ అండ్ ఉమెన్ ఉంటారు. పోస్ట్ కోడ్ నెంబర్ ట్వంటీ త్రీలో కేవలం ఏపీఎస్పీలో మెన్ మాత్రం ఉంటారు, ఉమెన్కే అవకాశం లేదు అది అందులో. ఎందుకంటే అది స్పెషల్ ఫోర్స్ కాబట్టి ఆ స్పెషల్ పోలీస్కి సంబంధించి ఉమెన్స్కి అయితే అవకాశం లేదు. కాబట్టి post code number twenty three ఏపీఎస్పీలో men మాత్రమే భర్తీ చేస్తారు. ఇక post code number twenty four warder, jail warders men. Twenty five post code number twenty five jail warder women. అదేవిధంగా ట్వంటీ సిక్స్ ఫైర్ constable. ఈసారి ఫైర్ constable కూడా చాలా ఎక్కువ ఇస్తారు కాబట్టి ఫైర్ కానిస్టేబుల్కి సంబంధించి మెన్ మాత్రమే ఉంటారు ఇందులో, ఉమెన్స్ అయితే ఉండరు. అంతా బాగుందనియా. మరి ఈ పోస్టులకు సంబంధించి ఏజ్ ఎలా ఉంటుంది, ఏజ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. లాస్ట్ టైము notification ఇచ్చినప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక టూ ఇయర్స్ అందరికీ ఎక్స్క్యూజ్ ఇచ్చింది, ట్వంటీ టూ ప్లస్ టూ ఇచ్చింది, అందరూ ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు ఇచ్చింది. అయితే జనరల్గా ఒక constable అభ్యర్థులకి ఏజ్ ఎంత ఉంటుందంటే కానిస్టేబుల్కి ఒక్కో పోస్ట్కి ఇక్కడ ఒకేలాగా ఉంటుంది అనమాట. సివిల్ కానీ ఏఆర్ కానీ, సివిల్ కానీ ఏఆర్ కానీ ఏపీఎస్పీకి ఏజ్ ఎంత ఉంటుందంటే civil A R A P S P, civil constable, A R constable, A P S P కానిస్టేబుల్కి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది. అది అందరికీ కామన్ అనమాట. అయితే ఎస్సీ ఎస్టీ బీసీలకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కొంచెం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అయితే ఈ ఓపెన్ కేటగిరీ వాళ్ళ గురించి చూసుకుందాం ఫస్ట్. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు.
లాస్ట్ టైం అయితే ఒక టూ ఇయర్స్ అయితే లాస్ట్ గవర్నమెంట్ అనేది ఎక్స్క్యూజ్ ఇచ్చింది. మరి ఈ సంవత్సరము ఇస్తాదా లేదా అనేది గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు, అన్నయ్య మరి ఈసారి ఏమన్నా ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారా లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతారు. ఇది గవర్నమెంట్ మీద బేస్ అయి ఉంటుంది బ్రదర్స్, మన మన మీద ఉండదు కదా. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇష్టం. యాక్చువల్గా యూనిఫామ్ ఫోర్స్లో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వదు, కానీ మొన్న అయితే ఒక టూ ఇయర్స్ ఇచ్చారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇచ్చారు కాబట్టి ఇంకో టూ ఇయర్స్ ఇస్తే twenty two plus two twenty four వరకు ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు ఎక్స్క్యూజ్ ఇస్తారన్నమాట. అంటే twenty two plus five twenty seven years వరకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు సివిల్ constable కానీ, ఏఆర్ constable కానీ, ఏపీఎస్పీ constable కానీ, ఏఆర్కి ఏపీఎస్పీకి ఏఆర్కి ఏపీఎస్పీకి సివిల్ constable కి ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఇస్తారు. కాబట్టి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అనయ్య అదేటనయ్య మరి మాకేమీ అవకాశాలు లేదా, మా ఏజ్ నిండిపోయింది, మరి ఏజ్ నిండిపోయిన వాళ్ళు మేము కూడా మేము అవ్వాలనుకుంటాం కదా police అనుకునే వాళ్ళకి శుభవార్త ఏంటంటే, ఈ జైలు వార్డర్ మెన్ కానీ జైలు వార్డర్ ఉమెన్ కానీ ఫైర్ ఉంది కదా, ఈ ఫైర్కి కానీ జైలు వార్డర్కి కానీ ఏజ్ అనేది ఎలా ఉంటుందంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది ఓపెన్ కేటగిరీలో, ఓపెన్ కేటగిరీలో ఓసీ అభ్యర్థులందరికీ. అయితే ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి థర్టీ ప్లస్ ఒక ఫైవ్ థర్టీ ఫైవ్ అంటే ఓసీ అభ్యర్థులు ముప్పై సంవత్సరాల వరకు ఈ జైలు వార్డర్ కానీ ఫైర్ constable కానీ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు కొంచెం వాళ్ళకి ఎక్స్క్యూజ్ చేస్తారు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఏజ్ నిండిపోయింది అన్నయ్య మా పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి అవకాశం ఉంటుంది. ఓసీ అభ్యర్థులకి అయితే జైలు వార్డరు అదేవిధంగా ఫైర్ ముప్పై సంవత్సరాల వరకు అవకాశం ఉంటుంది. ఈ విధంగా విద్యార్హతలు అయితే ఉంటాయి. మీరు ఏజ్ అయితే ఉంటుంది. విద్యార్హతలు కూడా చెప్పాను నేను. ఇంటర్మీడియట్ విద్యార్హతలు ఎలా ఉంటుందంటే intermediate, diploma, I T I. I T I అంటే టూ ఇయర్స్ చేసిన వాళ్ళు, టూ ఇయర్స్ చేసిన వాళ్ళు అక్కడైతే ఏ ఏపీఎస్పీకి కానీ సివిల్కి కానీ ఏఆర్కి కానీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తే చాలు. ఎస్సీ ఎస్టీలకి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎగ్జామ్ రాసుంటే చాలు, ఫెయిల్ అయినా పర్వాలేదు. కానీ కంపల్సరీగా ఇక్కడికి వచ్చినప్పటికి జైలు వార్డర్ వచ్చినప్పటికి ఫైర్ వచ్చినప్పటికి కంపల్సరీగా ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండాలి. ఇదనమాట. ఇది కొత్తగా వచ్చే notification సంబంధించిన ఫుల్ వివరాలు. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.